హాయ్ వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? UNIVERSAL KING STUDIO ద్వారా మరొక వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. క్రీస్తు పూర్వం మరియు క్రీస్తు శకం యేసుక్రీస్తు పుట్టినప్పటి నుండి సంవత్సరాలను లెక్కించాలనే ఆలోచన మొదటిసారిగా ఐదు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో క్రైస్తవ విశ్వాసి అయిన డయోనిసియస్ ఎక్సిగస్ అనే ఆయన ప్రతిపాదించారు. జూలియన్ మరియు గ్రెగోరియన్ క్యాలెండర్ల ప్రకారం ఈ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ప్రమాణీకరించబడింది. ఈ వ్యవస్థ యూరోప్ అంతటా మరియు తర్వాతి శతాబ్దాల్లో క్రైస్తవ్యం ప్రపంచం అంతటా వ్యాపించినప్పుడు ఏడి అంటే అన్నో డొమిని అని లాటిన్ భాషలో అంటారు. దానికి అర్థం ప్రభు సంవత్సరంలో అని అర్థం. BC అంటే before christ, క్రీస్తుకు ముందు అని అర్థం. ఏడి మొదటి సంవత్సరంలో మొదలైన నేటి వరకు కొనసాగుతుంది. BC అనేది క్రీస్తు జననానికి ముందు సంవత్సరం మొదటి బీసీతో ప్రారంభమవుతుంది మరియు పదివేల BC వరకు వెనకకు లెక్కించబడుతుంది. ఏడి మరియు BC చారిత్రాత్మక సంఘటనలను డేటింగ్ చేయడానికి అత్యంత సాధారణ మార్గంగా ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఈ ఏడి BC గుర్తించబడింది మరియు ఆమోదించబడింది. ఏడి మరియు BC ఉదాహరణలు మనం చూసినట్లయితే, ఏడి యొక్క ఉదాహరణ చూస్తే క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దంలో గ్రేట్ వాల్ ఆఫ్ చైనా నిర్మాణం పూర్తయింది. విలియం షేక్స్పియర్ క్రీస్తు శకం పదిహేను వందల అరవై నాలుగులో జన్మించాడు. పదిహేడు వందల డెబ్బై ఐదు ఏడీలో అమెరికన్ రెవల్యూషనరీ వార్ ప్రారంభమైంది. మొదటి ఐఫోన్ రెండు వందల ఏడు ఏడీలో విడుదలైంది. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి రెండు వేల పంతొమ్మిది ఏడీలో ప్రారంభమైంది. BC యొక్క ఉదాహరణ కూడా మనం చూద్దాం. పురాతన ఈజిప్టియన్లు రెండు వేల ఐదు వందల బీసీలో పిరమిడ్లను నిర్మించారు. జూలియస్ సీజర్ నలభై నాలుగు బీసీలో హత్య చేయబడ్డాడు. రోమన్ రిపబ్లిక్ ఐదు వందల తొమ్మిది బీసీలో స్థాపించబడింది. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దంలో ప్రారంభమైంది. మొదటి ఒలింపిక్ క్రీడలు ఏడు వందల డెబ్బై ఆరు బీసీలో జరిగాయి. చారిత్రక గ్రంథాలను చదివేటప్పుడు లేదా పురావస్తు శాస్త్ర కథనాలను పరిశీలించినప్పుడు తేదీలకు ఏడి మరియు బీసీలను జోడించడం సర్వసాధారణం. ఈ సాధారణ పదాలు యేసుక్రీస్తు జననానికి ముందు మరియు తర్వాత సమయాన్ని విభజిస్తున్నాయి. ఏడి ఎప్పుడు కనబడింది మనం చూసినట్లయితే ప్రారంభ మధ్య యుగంలో ఐరోపాలో గణితాన్ని అధ్యయనం చేయడానికి అత్యంత ముఖ్యమైన గణన మరియు ప్రధాన ప్రేరణలో ఒకటి ఈస్టర్. ఇది యేసుక్రీస్తు పునరుద్ధానం జరుపుకునే సెలవు. ఏడి మూడు వందల ఇరవై ఐదులో నైసియా పౌర్ణమి తర్వాత ఆదివారం నాడు ఈస్టర్ వస్తుందని నిర్ణయించబడింది. కంప్యూటర్స్ లాటిన్లో కంప్యూటరైజేషన్ అనేది ఈ అత్యంత ముఖ్యమైన తేదీని గణించే ప్రక్రియ మరియు ఈస్టర్ టేబుల్స్ అని పిలువబడే పత్రాల్లో గణనలను నిర్దేశించబడ్డాయి. BC ఎప్పుడు కనుగొనబడింది మనం చూసినట్లయితే ఏడు వందల ముప్పై ఒకటిలో నార్థంబ్రియాకు చెందిన వెనరబుల్ బెడ్ తన Ecclesiastical History of the English ప్రచురించినప్పుడు డియోనియస్ రెండు శతాబ్దాల తర్వాత బీసీని చేర్చడం జరిగింది. ఈ ఏడీ వ్యవస్థను ఎక్కువ మంది వ్యక్తుల దృష్టికి తీసుకువచ్చింది మరియు ఏడీ మొదటి ముందు సంవత్సరాలకు చేర్చడానికి దాన్ని విస్తరించింది. క్రీస్తుకు ముందు లేదా క్రీస్తు తర్వాత సంఘటనలు జరిగిన సంవత్సరాల సంఖ్యను సూచించడానికి పూర్వ సంవత్సరాలను వెనకకు లెక్కించడానికి ఈ ఏడీ BC లెక్కించబడింది. ఏడీ మరియు BC ఎప్పుడు సాధారణంగా స్వీకరించబడ్డాయి. రోమన్ చక్రవర్తి చార్లే మాగ్నే ఐరోపా అంతటా ప్రభుత్వ చర్యలను డేటింగ్ చేసే విధానాన్ని అవలంబించిన తర్వాత తొమ్మిదవ శతాబ్దంలో BC మరియు ఏడీ వ్యవస్థను మరింత ప్రజాదరణ పొందేలా చేశారు. పదిహేనవ శతాబ్దం నాటికి పశ్చిమ ఐరోపా అంతా bc ad విధానాన్ని ప్రారంభించింది. గ్రెగోరియన్ క్యాలెండర్ యొక్క పదహారవ శతాబ్దపు పరిచయంలో సిస్టమ్ యొక్క చేరిక అంతర్లీనంగా ఉంది మరియు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో International Organization for Standardization I S O ఎనిమిది వేల ఆరు వందల ఒకటిని విడుదల చేసినప్పుడు ఇది అంతర్జాతీయ ప్రమాణంగా మారింది. ఇది తేదీలు మరియు సమయాలను సూచించడానికి అంతర్జాతీయంగా ఆమోదించబడిన మార్గాన్ని వివరిస్తుంది. అయితే కొంతమంది బీసీ ఏడీలకు బదులుగా బీసీఈ మరియు సిఈ అనే సంక్లిప్త పదాలను ఉపయోగిస్తున్నారు. బీసీ అంటే సాధారణ యుగానికి ముందు మరియు సిఈ అంటే సాధారణ యుగం. వారు బీసీ మరియు ఏడీలు వంటి అదే కాలాన్ని సూచిస్తున్నారు. ఏదైతే before Christ, ఆఫ్టర్ క్రీస్ట్ ఏదైతే ఉందో, చాలా మంది వ్యక్తులు బీసీఈ మరియు సిఈ మరింత లౌకిక మరియు సామాన్య చెప్పే మార్గాలుగా భావించాలని సూచిస్తున్నారు. అయితే వాళ్ళు వేరే ఏదైనా కొత్తగా కాలాన్ని కనుగొన్నారా అంటే కాదు. ఈ ఏడి బీసీల నుండే లెక్కిస్తూ ఈ బీసీఈ సిఈగా పెట్టాలని వారి ఆలోచన. మరియు వరుసగా బీసీ మరియు ఏడీలకు ప్రత్యామ్నాయాన్ని చూపించాలని ఈ ప్రపంచమంతా బీసీ సిఈ కాలాన్ని లెక్కించాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా కూడా ఈ బీసీ ఏడీని చెరిపివేయలేని విధంగా, తీసివేయలేని విధంగా క్రీస్తు ఒక్కడే కాలానికి మధ్యవర్తిగా ఈ బీసీ ఏడి ద్వారా మనకు కనిపిస్తున్నాడు. ఎన్నో విధాలుగా ఈ బీసీ ఏడిని రూపుమాపాలని ఎంతో మంది క్రైస్తవ వ్యతిరేకులు, క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని ఎరుగిన వారు, క్రైస్తవం యొక్క ఔన్నత్యాన్ని ఎరుగిన వారు కాలాన్ని సూచించడానికి యేసుక్రీస్తు ఉండడం ఏంటనే ఆలోచనలు కొనసాగించినప్పటికీ కూడా వారి వలన కాలేదు. ఎందుకంటే చరిత్రని ఎవరు కూడా రూపుమాపలేరు. చరిత్ర ఏదైతే చెప్తుందో అదే ఈనాడు మనం రాసుకుంటున్నాం. ఈ క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేది కాలమానం. ఆ కాలమాన్ని బట్టే మనకి మన ముందుటి సంవత్సరాల్లో, ముందుటి యుగంలో ఏం జరిగిందనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఈ బీసీఏడి అనేది అందరికి అన్ని విధాలుగా ప్రపంచమంతా ఆమోద యోగ్యమైనది. ఎందుకంటే క్రీస్తు ఈ ప్రపంచానికి చక్రవర్తి, కాలానికి మధ్యవర్తి. అలాంటి క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని గుర్తించక నేడు ఎంతో మంది ఈ బీసీసీఐని పెట్టాలని ప్రయత్నించా అది వారి వలన కాదని బైబిల్ని బట్టి ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, ఈ హేతు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధం నుండి విమోచించిన కలుగుటకై ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యము గూర్చిన వాగ్దానం పొంది నిమిత్తం ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. కొత్త నిబంధనకు మధ్యవర్తి అంటే ఈ రెండు వేల సంవత్సరాలకి అనగా యేసుక్రీస్తు గారు పుట్టిన తర్వాత నుండి కూడా కొత్త నిబంధన అనేది ఆయన త్యాగాన్ని బట్టి, ఆయన శిలువలో ప్రాణాన్ని అర్పించిన ఆ కార్యాన్ని బట్టి, ఆయన జీవిత కాలాన్ని బట్టి కొత్త నిబంధన అనేది ఏర్పడింది. పాత నిబంధన అంటే ఆయన క్రీస్తు యొక్క జనానికి ముందు ఉన్న కాలాన్ని పాత నిబంధన కాలం, దాన్నే క్రీస్తు పూర్వం అంటున్నాం. క్రీస్తు శకం అంటే ఆయన ఎప్పుడైతే ఆయన ఈ భూమి మీదకు ఉద్భవించాడో అప్పటి నుంచి కాలాన్ని లెక్కించారు. ఆ కాలానికే మధ్యవర్తి యేసుక్రీస్తు వారు. దాని ద్వారా మనం క్రీస్తు శకం క్రీస్తు పూర్వంగా మనం భావిస్తున్నాం. దీన్ని ఏ ఒక్కరూ చెరపలేనిది, చెరిపివేయలేనిది. కాలానికి చక్రవర్తి, కాలానికి మధ్యవర్తి యేసుక్రీస్తు వారు ఒక్కడు మాత్రమే. ఈ క్రీస్తు పూర్వం క్రీస్తు శకానికి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. రెండు వేల సంవత్సరాలుగా ఈ కాలానికి లెక్కించగలడానికి ఒకే ఒక్కడిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఈ వీడియోలో మనం చూసినట్లయితే కాలానికి చక్రవర్తి, కాలానికి మధ్యవర్తి యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈనాడు ఎన్నో మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, క్రైస్తవం అంటే పడని వారు ఎన్నో రకాలుగా ఆలోచనలు చేసినప్పటికీ కూడా వారి వలన కాలాన్ని చెరిపివేయాలని లేదా కాలాన్ని రూపుమాపాలని, చరిత్రను కొట్టివేయాలని ఆలోచన వారి వలన కాదు. ఎందుకంటే బైబిల్ ఎప్పుడో ఖచ్చితంగా చెప్పింది, కాలములు సమయములు దేవుడి ఆధీనంలో ఉన్నాయని అపోస్తుల కార్యంలో చెప్పబడింది. ఆ విధంగా ఈ కాలంలో ఏదైనా సరే ఎప్పుడు ఏం జరగాలన్నా సరే దేవుని చేతిలో ఉంది కనుక ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా కాలం ఇప్పుడున్న జరుగుతున్న ప్రస్తుతం ఉన్న శకం అంటే క్రీస్తు శకం అని భావించి క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలని కోరుకుంటూ అందరికీ thank you, thank you everyone.